ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కొల్చారం మండలం సంగాయపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్ర ప్రభాకర్ మాట్లాడుతూ సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జీలతో ఎస్సీ వర్గీకరణ తీర్పును ప్రకటించడం ముప్పై సంవత్సరాల మాదిగల పోరాటంలో ఎంతో మంది అమరులైనారని అమరవీరులందరికీ పాదాభివందనాలు తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తక్షణమే ఎస్సీ వర్గీకరణ చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ దేశంలోనే ప్రథమ మరి సుప్రీంకోర్టే న్యాయము, సుప్రీంకోర్టే ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసేటటువంటి సుప్రీంకోర్టు తీర్పును మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఏడుగురి ధర్మాసనంతో పాటు మరి దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకు మరి ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి పది సంవత్సరాలు మరి తను క్లుప్తంగా ఆలోచించి ఉన్నటువంటి వినతులను కూడా చేసి మరి మాదిగలకు అన్యాయం జరుగుతుందనే దాని మీద మరి మొన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును మేము ఏడుగురు ఇచ్చినటువంటి తీర్పును మేము వారిని స్వాగతిస్తున్నాం. వారి వారి పట్ల ఎమ్మార్పీఎస్ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ దేశంలోనే అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలి. మరి నిచ్చెన మెట్ల స్థాయిలో ఉన్నటువంటి దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పిండు, మరి ఈ దేశంలో నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉన్నది కాబట్టి కాదు, కింది స్థాయి వారికి రిజర్వేషన్ ఖచ్చితంగా అందాలని మరి మొన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఏడుగురు న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వారికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి ప్రథమంగా నిన్నగాక మొన్న ఆ తీర్పు పట్లనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో కాకుండా ప్రథమంగా మరి ముప్పై ఒక్క రాష్ట్రాలలో ప్రథమ రాష్ట్రంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు తక్షణమే మరి మాదిగలకు ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అణచివేయబడుతున్నారు, రిజర్వేషన్ పరంగా ఫలితాలు పొందలేకపోతున్నారు, మేము దానికి ఆర్డినెన్స్ కూడా తేడానికి సిద్ధమని చెప్పినటువంటి ముఖ్యమంత్రికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం, అభినందనలు వ్యక్తం చేస్తున్నాం. ఇంకోటి, రేపు సర్పంచ్ ఎలక్షన్ల కంటే ముందే రిజర్వేషన్ అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా మాదిగలు చాలా వెనుకబడి ఉన్నారు. మరి మాదిగలు వెనుకబడి ఉన్నారు అనే దాని మీద దృష్టి వెచ్చి మరి దృష్టి పెంచి మాకు సరైన న్యాయము, సరైన ఉపకులాలకు సరైన న్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణే ముఖ్యం. ముప్పై ఏండ్ల పోరాటం మొన్న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి దాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షుడు మేడిపాపన్న గారు పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావులకు మరి పాలాభిషేకం చేస్తూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత త్వరలోనే ప్రకటించాలని మేము కోరుతున్నాం. జై మాదిగా, జై మాదిగా.
ఇంకోళ్ళైనా మాట్లాడతారా? మాట్లాడు సేటు రెండు.